Hi friends, welcome to five star rating kitchen. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పండగలప్పుడు కానీ ఖాళీ సమయంలో కానీ sweet తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు bobbatlu తినాలనుకుంటున్నారా? అయితే పప్పు ఉడికించే పని లేకుండా సింపుల్గా ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఐదు నిమిషాల్లోనే మీకు రెడీ అయిపోద్ది. bobbatlu తయారు చేయడానికి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోండి. దీన్ని బాగా శుభ్రం చేసుకోండి. నార్మల్గా అయితే bobbatlu చేసుకునేటప్పుడు మనం శనగపప్పు పెట్టి విజిల్ వేయిస్తాం కుక్కర్లో పెట్టుకొని. కానీ ఇప్పుడు అదే పని లేకుండా ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ శనగపప్పులో రెండు కప్పులు వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోండి. కనీసం ఒక గంట సేపు నాననివ్వండి. మూత పెట్టుకొని ఒక గంట సేపు నాననివ్వండి. పచ్చిశనగపప్పు నానితే మనకి మిక్సీలో వేసినప్పుడు చక్కగా నలిగిపోద్ది. ఇప్పుడు ఒక గంట సేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు నానిపోయింది. ఒకటి పట్టుకొని ఇరిపినట్లయితే మనకి ఇరిగిపోవాలి, అప్పుడే మనకి పప్పు నానిపోయినట్లు. ఇప్పుడు దీనిపైన ఉన్న వాటర్ అంతా వంపేసుకొని మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి. sweet ఎక్కువ తినేవాళ్ళు ఒక కప్పు కూడా తీసుకోవచ్చు, మీడియంగా తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకోండి. పావు కప్పు నీళ్లు వేసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి, పిండి అంతా బాగా నలిగిపోవాలి, ఎక్కడ పప్పులు అనేది లేకుండా. ఇప్పుడు ఒక బౌల్లో వంపేసుకోండి. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకుంటారో అదే కప్పుతో గోధుమ పిండి ఒక కప్పు తీసుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ పసుపు పావు టేబుల్ స్పూన్, కలర్ కోసం పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను, మీకు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు, కానీ పిల్లలకి హెల్త్కి మంచిదని గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇలాచీ మూడు, యాలక్కాయలు మూడు తీసుకొని పౌడర్లా తయారు చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వాటర్ అరకప్పు నీళ్లు వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపేసుకోండి. ఫైనల్గా దీనిలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. bobbatlu టేస్ట్ కోసం ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి లేని వాళ్ళు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. చూడండి, థిక్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని హీట్ చేసుకోండి.
పాన్ వేడైన తర్వాత దానిలో కొంచెం నెయ్యి వేసుకొని టిష్యూ పేపర్తో మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. నెయ్యి లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం మాత్రమే దానిపైన నెయ్యి కానీ నూనె కానీ వేయాలి. సెకండ్ ట్రిప్ నుంచి మనం డైరెక్ట్గా బ్యాటర్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు పాన్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకొని బ్యాటర్ని రెండు గరిటెల వరకు వేసుకోండి. మనం దోశలాగా స్ప్రెడ్ చేయకుండా పాన్తోనే అటు ఇటు చుట్టూరు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రష్తో మనం చుట్టూరు నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ స్ప్రెడ్ చేయండి. పైనున్న లేయర్ అంతా మనకి కలర్ మారే వరకు ఉంచేసి వెనక్కి ఫ్లిప్ చేసుకోండి. ఇలా వెనక్కి తిప్పేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా కొంచెం మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. పిండి కలిపే పని లేకుండా, కుక్కర్ పెట్టే పని లేకుండా సింపుల్గా ఈ విధంగా చేసుకున్నట్లయితే శనగపప్పు ముందే నానబెట్టేసుకుంటే మనం ఐదు నిమిషాల్లోనే మనం చక్కగా తినేయవచ్చు. ఇలా చేసుకున్నట్లయితే bobbatlu టేస్ట్ వస్తాయి, కానీ లేయర్ లేయర్ అయితే కరెక్ట్గా రాదు. తప్పకుండా మీరు గమనించగలరు. కానీ టేస్ట్ మాత్రం bobbatlu టేస్టే. చూసారు కదా, సింపుల్గా మనం ఐదు నిమిషాల్లోనే bobbatlu తయారు చేసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మెత్తగా స్మూత్గా ఉండే bobbatlu రెడీ. Thank you.